Hello all, welcome back to intermediate fasting series. ఇవాళ డే ట్వంటీ. నేను చాలా వీడియోస్లో మీకు చియా సీడ్స్ యొక్క బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. దానివల్ల మనకి వెయిట్ లాస్ బాగా అవుతారని చెప్పి. ఎప్పుడు కూడా నేను నార్మల్ ప్లెయిన్ వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేసి తీసుకుంటాను కదా, బట్ ఇవాళ వచ్చేసి చియా సీడ్స్తో పుడ్డింగ్ చేస్తున్నాను. అది కూడా హెల్దీ వర్షన్లో without milk. So packet milk కానీ బఫెల్లో ఇలా మిల్క్ ఏం యూజ్ చేయకుండా నేను కోకోనట్ మిల్క్ వేసుకొని చేస్తున్నాను. సో కోకోనట్ మిల్క్ వేసుకున్నప్పుడు మనం ఎలా చేసుకోవాలి అనేది ఇవాళ వీడియోలో చూద్దాం. దాని యొక్క బెనిఫిట్స్ చాలా బాగున్నాయండి. సో ఎందుకు చెప్తున్నానంటే వెయిట్ లాస్ కొంచెం ఫాస్ట్గా అవ్వాలని చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. ఫాస్ట్గా అవ్వాలి అంటే కొన్ని మనం ఇంట్రొడ్యూస్ చేసుకోవడంలో రోజు తీసుకోవాలి అవి. సో చియా సీడ్స్ నార్మల్గా రోజు తీసుకోవచ్చండి, బట్ ఇలా పుడ్డింగ్ చేసుకోవడం త్రీ డేస్కి వన్స్ తీసుకున్న మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు, అంతకన్నా టైం అయితే అస్సలు పడదు. బట్ ముందు రోజు మనం నానబెట్టుకోవాలి, ఆ ప్రాసెస్ చూపిస్తాను. అంటే నార్మల్గా అందరూ ఏబీసీ జ్యూస్ తాగుతూ ఉంటారు కదా, అంటే యాపిల్, క్యారెట్, బీట్రూట్. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను, నేనైతే నేను చాలా రేర్గా తీసుకుంటాను, ఫ్రీక్వెంట్గా అయితే అస్సలు తీసుకోను. సో ఎలా అంటే నేను త్రీ మంత్స్కి ఒక్కసారి అలా చేసుకుంటాను, నాకు అంత ఇష్టం ఉండదు. బట్ నాకు నచ్చినట్లు ఎలా చేశాను అండ్ దాని ఒక బెనిఫిట్స్ కావాలి మనకి, టేస్ట్ కన్నా ఫస్ట్ దాని ఒక బెనిఫిట్స్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎప్పుడు యాపిల్ ప్లేస్లో ఆమ్లా యూజ్ చేస్తాను. ఇవాళ కూడా ఆమ్లా అండ్ కరివేపాకు, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వేసుకొని చేశాను. దానివల్ల మనకి హెల్త్ అంటే హెల్తీ హెయిర్ ఉంటుంది, ఫేస్లో గ్లో ఆటోమేటిక్గా వస్తుంది అనమాట రోజు తీసుకుంటే, లేకపోతే డే బై డే తీసుకుంటే. సో మీరు కావాలంటే డే బై డే కూడా ట్రై చేయొచ్చండి. బీట్రూట్, క్యారెట్ అన్నీ కూడా మంచిదే మనకి. కాకపోతే ఎందుకు నేను ప్రిఫర్ చేయనంటే మనం దీంట్లో ఉన్న ఫైబర్ కంటెంట్ అంతా తీసి పక్కన పడేసి ఓన్లీ జ్యూసే తాగుతాము కాబట్టి నాకు నచ్చదనమాట. మీకు నచ్చే పని అయితే మీరు తీసుకోవాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు, రోజు కూడా తీసుకోవచ్చు. దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. ఎందుకంటే మనం ఇక్కడ ఆమ్లా యూస్ చేస్తున్నాం, ఆమ్లాలో విటమిన్ సి లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన హెల్త్కి, ఇమ్యూనిటీ పవర్కి అండ్ మెటబాలిజంకి చాలా మంచిది. అండ్ ఇంకో రెసిపీ వచ్చేసి అసలు చాలా సింపుల్గా అన్నంలో కరివేపాకు తీసి పడేస్తారు చూడండి, అది అసలు చాలా బ్యాడ్ థింగ్ అనమాట. సో అన్నంలో కరివేపాకు తీసేయడం ఎంత బ్యాడో, మనం ఒంట్లో ఉన్న బ్యాడ్ అంతా తీసుకోవాలంటే కరివేపాకు అంత యూజ్ అవుతుంది. దాని ఒక పౌడర్ రెసిపీ నేను already short I mean long video అయితే పోస్ట్ చేశాను. బట్ నేను ఎప్పుడు కూడా ఇలా హెల్దీ వీడియోస్ పెడితేనే నాకు రీచ్ ఎక్కువ వెళ్తుంది, ఓన్లీ రెసిపీస్ పెడితే రీచ్ వెళ్ళట్లేదు. అందుకని చెప్పి మీరు ఆ వీడియో చూసారో లేదో అని ఈ వీడియోలో కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ మీకు కరివేపాకు పౌడర్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. హెల్దీ వర్షన్ అండి, చాలా అంటే చాలా మంచిది. రోజు మీ లంచ్లో కొంచెం ఒక half table spoon, one table spoon కానీ ఒక ముద్దలో వేసుకొని తింటే మీ హెయిర్కి మంచిగా ఉంటుంది. సో చాలా దాని ఒక బెనిఫిట్స్ అలాగే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. So let's get into the video. Video మొత్తం చూడండి, మంచి యూస్ఫుల్ కంటెంట్, అన్ని కూడా వెయిట్ లాస్ రెసిపీసే అనమాట.
సో ఇవాళ రెసిపీస్లోకి అయితే వెళ్ళిపోదాము. రెసిపీస్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను ఒకటి ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నాను, ఇంకోటి చియా సీడ్స్ పుడ్డింగ్ అయితే చేస్తున్నాను. సో మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అంటే ఒక వన్ అవర్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోండి ఇది. సో నేను ముందు రోజున అయితే సోక్ చేసేసాను. వన్ టేబుల్ స్పూన్ అయితే chia seeds, one and half table spoon అయితే చియా సీడ్స్ తీసుకుని కొన్ని వాటర్లో సోక్ చేసేసాను రాత్రంతా. ఇంకా పొద్దున్న లేచి కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. నార్మల్ ప్యాకెట్ పాలు కానీ కవ్వు, బఫెలో వీటిలో మనకి క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. దానికన్నా ఇది చాలా మంచిదండి. ఇప్పుడు ఒక ప్యాకెట్ మనము I mean one litre అనుకోండి, పాలు సెవెంటీ ఎయిటీ రూపీస్ పెడుతున్నాము. అదే ఎయిటీ రూపీస్కి రెండు కొబ్బరికాయలు వస్తాయి. రెండు కొబ్బరికాయలు వాటర్ కూడా చాలా మంచిది పిల్లలకి ఇస్తే. అండ్ కొబ్బరికాయలో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా హెల్తీ అండి. బ్రేక్ఫాస్ట్లో ఒక రెండు ముక్కలు తీసుకున్నా కూడా ఫైబర్ కావాల్సినంత అందుతుంది. చాలా చిన్న చిన్నవన్నీ కూడా మనం చాలా మిస్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవర కొబ్బరి పాలు అయితే తీస్తున్నాను దీంట్లో నుంచి. అండ్ మిగతా అన్నీ కూడా నేను పక్కన పొద్దున్నే అన్నీ కూడా చేసి పెట్టేసుకున్నాను. సో దీంట్లో ఏదైనా ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చు, బనానా కానీ ప్రొమోగ్రనేట్, యాపిల్. సో నా దగ్గర ఇవాళ ప్రొమోగ్రనేట్ అవైలబుల్లో ఉంది, అది తీసుకున్నాను. ఇంకా జ్యూస్కి అయితే ఈ మూడు అయితే కావాలండి, క్యారెట్, బీట్రూట్ ఒకరికే చేస్తున్నాను నేను ఇది. సో అందుకే అన్నీ కూడా సింగిల్ సింగిల్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే పాలు ప్రిపేర్ చేద్దాము. కొబ్బరిలో మనకి చాలా మంచి ఫ్యాట్ ఉంటుందండి. గ్రౌండ్ నట్స్లో కానీ ఈ కొబ్బరికాయలో సూపర్గా ఉంటుంది ఫైబరు, ప్రోటీన్ అండ్ మంచి మంచి ఫ్యాట్స్ ఉంటాయి. ఆ ఫ్యాట్ మనకి చాలా ఇంపార్టెంట్. మనకి ఫ్యాట్ చాలా రకాలుగా వస్తుంది బాడీకి. ఇప్పుడు నాన్ వెజ్ తిన్నా కూడా వస్తుంది కదా, అదన్నీ కూడా కొవ్వులాగా మన బాడీలో చేరుకుపోతుంది. బట్ ఇలాంటివి తీసుకుంటే మన లోపల ఉన్న కొవ్వుని కరిగించడానికి ప్రయత్నిస్తుంది. సో అందుకని కొబ్బరి పాలు అయితే తీసుకుంటున్నా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సింగ్ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పల్సటి క్లాత్ అయితే తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని మనము మిక్స్ చేసుకునేదంతా అందులో వేసేసి పిండేస్తే పాలన్నీ కూడా వస్తాయండి. ఇక్కడ నేను మన కొబ్బరికాయ కొడితే రెండు కొబ్బరికాయలుగా చీలిపోతాయి కదా, సో ఒక హాఫ్లో హాఫ్ అయితే తీసుకున్నాను. దానికే చూసారా ఎంత మిల్క్ అయితే వస్తుందో. నాకు ఇది సరిపి కూడా మిగిలిపోయింది అనమాట. సో దాన్ని ఎలా యూస్ చేసుకున్నాను అంటే ఇక్కడ పిండేశాక మనకి పిప్ప అంతా అలానే ఉండిపోతుంది కదా, దాన్ని ఎలా యూస్ చేసుకుంటాను అన్నది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఏది కూడా ఊరికే పడేసేనండి, నేను ప్రతిదీ కూడా రీయూస్ చేయడానికే యూస్ చేసేదానికి చూస్తాను. ఎందుకంటే వితిన్ టూ డేస్లోనే, ఎందుకంటే మనం వదిలేసిన పిప్పులోనే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను పడేసాను. సో ఇదైతే నేను ఎత్తి పెట్టుకుంటానండి. ఎత్తి పెట్టుకొని మనం చిక్కుడుకాయ ఫ్రై చేస్తాం చూడండి, బీన్స్ కానీ వాటిలో మనము పప్పుల పొడి బదులు ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా మీరు ఇలా చేసినప్పుడు దాన్ని మాత్రం పడేయకండి. మిల్క్ అయితే ఇంత వచ్చిందనమాట. సో ఇప్పుడు ఓవర్ నైట్ సోక్ చేసిన మనం సీడ్స్ అన్నీ తీసుకొని మన కన్సిస్టెన్సీకి ఎంత కావాలో అంత మిల్క్ వేసుకోండి. బట్ ఇది ఒక వన్ అవర్ పక్కన పెట్టేస్తాం కాబట్టి మళ్ళీ కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని చెప్పి కొంచెం మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకొని ఇక్కడ మనం టేస్ట్నెస్ కోసం మీరు కావాలంటే కొంచెం నాటు బెల్లం వాడండి, నార్మల్ బెల్లం కూడా కాదు, నాటు బెల్లం దొరుకుతుంది బయట ప్యాకెట్, నాకు తెలిసి ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీసే అనమాట. నేను ఒకప్పుడు కొనేదాన్ని కానీ ఇప్పుడు అంతగా వాడట్లేదు నేను, అందుకని చెప్పి తీసుకోలేదు. దాని బదులు నేను హనీ అయితే టూ స్పూన్స్ అయితే యూస్ చేశాను.
అండ్ ఫుల్గా వేసేసాను ప్రొమోగ్రనేట్ ఒకటి కంప్లీట్గా తీసుకొని అయితే వేసేసాను. ఇంకా జీడిపప్పులు కావాలంటే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ టేస్ట్ నాకు నచ్చుతుంది. మీకు కావాలంటే బాదం పప్పు ఓవర్ నైట్ సోక్ చేసి ఉంటారు కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా కొంచెం లిక్విడ్గా ఉంది కదా అన్నీ యాడ్ చేశాక. ఇది ఒక వన్ అవర్ పక్కన పెట్టేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను మార్నింగ్తో అరౌండ్ నైన్ థర్టీకి అయితే ఇవన్నీ కూడా నేను చేసి పెట్టుకుంటున్నా, ఎందుకంటే నేను లెవెన్ ఓ క్లాక్కి తింటాను కాబట్టి. ఇప్పుడు మిగిలిపోయిన పాల్ని మా బాబుకి ఓట్స్ అయితే చేస్తున్నాను. సో బాబుకి ఓట్స్ చేసేటప్పుడు మొత్తం నైంటీ పర్సెంట్ ఉడికిపోయినాక ఇంకా టెన్ పర్సెంట్ ఉండేటప్పుడు మాత్రం వేసేసి ఒక్కసారి అలా బాయిల్ చేస్తాను. స్టార్టింగ్లోనే వేసేస్తే మొత్తం పేరకపోతుంది, పైన అంతా ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది అనమాట పాలు. అందుకని ఎండింగ్లో వేసారనుకోండి వాళ్ళకి టేస్ట్ నచ్చుతుంది, బాగుంటుంది. సో ఎప్పుడైనా మిగిలిపోతే మీరు మీ పిల్లలకి ఏమైనా చేసేటప్పుడు అలా యాడ్ చేయండి. ఇంకొచ్చేసి బ్రేక్ఫాస్ట్ కానీ కాదు కానీ డీటాక్స్ వాటర్ మనం నార్మల్గా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ అయితే నేను ఇలా ఆమ్లా, బీట్రూట్, క్యారెట్తో తీసుకుందామని ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఎందుకంటే నేను యాపిల్ ప్లేస్లో ఆమ్లానే ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఇందులో మనకి first of all vitamin C level ఎక్కువ ఉంటుందండి. విటమిన్ సి ఉన్న ఫుడ్ మనం రోజు ఏదో ఒక విధంగా తీసుకోవాలి. ఎక్కువగా మనకి ఈ ఆమ్లా, లెమన్ ఈ రెండిట్లో బాగా దొరుకుతుంది. సో కొంచెం కొంచెం మన రోజు తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, మెటబాలిజం పెంచుతుంది అండ్ మన స్కిన్ కూడా గ్లో బాగా వస్తుంది అనమాట. నార్మల్గా మనం ఫేస్ క్రీమ్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ ఏమైనా యూస్ చేసేటప్పుడు విటమిన్ సి ఉన్నవి తీసుకోమని సజెస్ట్ చేస్తారు కదా చాలామంది. సో ఎందుకంటే అది స్కిన్ని గ్లో చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఆ రకంగా కాకపోయినా మనము మనకు తోచిన విధంగా ఎలాగైనా తీసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పి నేను ఆమ్లా తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో నేను తీసుకున్న ఆమ్లా, క్యారెట్, బీట్రూట్ మూడు ఒక్కొక్కటి తీసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసి గ్రైండ్ చేసేసుకొని సో తీసుకుంటున్నాను. ఇక్కడ నాకన్నా ముందు మా బాబు వస్తున్నారు కలర్ఫుల్గా. తనకి తెలీదు, నాకు తెలిసి నేను తనకి ఇంతవరకు పెట్టలేదనమాట. ఎందుకంటే నేనే చాలా రేర్గా త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒక్కసారి తీసుకుంటాను. సో ఇంతవరకు అయితే తను తాగలేదు. ఇవాళ కలర్ఫుల్గా కనిపించే లోపల తను ఎగ్జైట్గా చూస్తున్నాడు. సో ఫస్ట్ అయితే తనకి ఇచ్చేసాను. చాలా హ్యాపీగా ఒక నేను ఇక్కడ మొత్తం ప్రిపేర్ చేసుకునేది ఆ గ్లాస్ మొత్తమే, బట్ దాంట్లో వన్ బై ఫోర్త్ గ్లాస్ అయితే బాబాయ్ తీసుకున్నారనమాట. తనకు బాగా నచ్చింది ఆ కలరు అండ్ ఫ్లేవరు, ఎందుకంటే ఆమ్లా యాడ్ చేశాను కాబట్టి అండ్ ముఖ్యంగా కరివేపాకు యాడ్ చేశాను కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి రాగి సంగటి ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ రాగులు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి నేను తెచ్చుకునింది. అంటే రాగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయి కదా, వైట్ అని, ఇంకోటి చాలా బ్రౌన్గా ఉంటాయి. సో కొంచెం బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్న కలర్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా చాలా డేస్ అయిపోయింది చేపలు తిని, అందుకని చెప్పి మా హస్బెండ్ చేపలు అయితే తీసుకొచ్చారనమాట. సో హ్యాపీగా నేను ఫ్రై అంటేనే నాకు ఇంట్రెస్ట్, నేను కర్రీ ఎప్పుడు తినను. సో కర్రీ మాత్రం చాలా కొద్దిగా వేసేసుకొని దాంట్లో ఉన్న పీసెస్ అసలు తినను.
అది కాకుండా ఫ్రై మాత్రం రెండు పెట్టుకొని ఎక్కడ సంగటి ఎంత పెట్టానో అంతే తినేసానండి. సో కొంచెం హెవీగానే తిన్నాను ఫ్రై కాబట్టి, అందుకని నేను అరౌండ్ ఫోర్ థర్టీకి నాకు ఆమ్లా జ్యూస్ తాగాలనిపించింది. ఆల్రెడీ నేను క్యూబ్స్ లాగా చేసేసుకున్నాను. ఇది నేను చాలా వీడియోస్లో రెసిపీ కూడా చూపించాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ కూడా చెప్తున్నానండి. ఇది ఆమ్లా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, జింజర్ ఈ ఐదు కలిపి నేను ప్రిపేర్ చేసుకున్న క్యూబ్స్. నాకు ఎప్పుడు కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ నాకు నచ్చినప్పుడు నేను తాగుతూ ఉంటాను. ఈవినింగ్ అయితే ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆ క్లైమేట్కి నాకు ఇవాళ వేడివేడిగా ఏమైనా తాగాలనిపించింది, గ్రీన్ టీ కానీ ఇలాంటివి ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అయితే తాగుతాను. అండ్ ఇవాళ స్టెప్స్ వచ్చేసి నేను just five thousand five hundred seventy seven steps మాత్రమే చేశానండి. ఇది ఎగ్జాక్ట్గా నేను నైట్ టెన్ ఓ క్లాక్ అయితే తీసుకుంటున్నాను వీడియో. సో కరివేపాకు పొడి రెసిపీ కూడా చూపిస్తానని చెప్పాను కదా. కరివేపాకులో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా తక్కువ డబ్బులో మనకి ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉండేది మాత్రం కరివేపాకు, పుదీనా ఇలాంటి వాటిలోనే ఉంటుంది, అండ్ స్పినాచ్. సో వీటిని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. పౌడర్ లాగా చేసి పెట్టుకుంటే ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నేను పిల్లల్ని బేస్ చేసే ఈ పౌడర్ చేశాను కూడా. స్పైసెస్ అనేవి తగ్గించి వాళ్ళకి కొంచెం రోజు కాకపోయినా త్రీ డేస్ వన్స్ అయినా కొంచెం కొంచెంగా పెట్టామనుకోండి, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. మా బాబు అయితే చాలా బాగా తినేస్తారు ఇది. సో ఫస్ట్ టైం ఈసారి చేసినప్పుడే తనకి నేను ఇంట్రడ్యూస్ చేశాను కొంచెం స్పైసెస్తో. బా తనకైతే నచ్చి రోజు కూడా కొంచెం కొంచెం అయితే తింటున్నాడు. తనే అడుగుతాడు కూడా ఒక్కొక్కసారి, ఓన్లీ పౌడర్ ఎత్తుకొని కూడా తినేస్తారు. వీటిని అయితే నేను టూ డేస్ మొత్తం అండి ఒకరోజు బాగా కడిగేసి ఆరబెట్టేశాను. ఒక కాటన్ క్లాత్ పైన అయితే ఒక టూ డేస్ ఆరబెట్టేశాను. మీకు సన్ ఉన్న దగ్గర అయితే ఒక రోజు మొత్తం ఆరబెట్టేసుకోండి. జస్ట్ చెమ్మపోతే చాలు, మనకి కొంచెం కూడా చెమ్మ లేకుండా ఉంటే చాలు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసి ఇప్పుడు కొంచెం కొంచెం కరివేపాకు అంతా అందులో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ఆకు పెట్టుకొని చూడండి, జస్ట్ ఇలా పట్టుకుంటే మనకు పొడి పొడిగా అయిపోతుంది. అంతవరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కొంచెం కొంచెం వేసుకొని మొత్తం అయితే ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము దీనికోసం ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం సేమ్ ప్యాన్లో ఉద్దిపప్పు అయితే ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నానండి. అంటే నా స్పూన్ కొంచెం పెద్దదనమాట, అందుకని చెప్పి రెండే వాడుతున్నాను. మీ స్పూన్ కానీ చిన్నదైతే ఫోర్ స్పూన్స్ వేసుకొని దాంట్లోనే శనగపప్పు కూడా ఫోర్ స్పూన్స్ వేసుకోండి. నేను క్వాంటిటీ చెప్తున్నాను ఇక్కడ. పిల్లలకి మీరు కొంచెం కారం లేకుండా పెట్టాలి అనుకుంటే ఇలా చేసుకోండి. ఒకవేళ మీరు తినే పని అయితే ఒక్కొక్క స్పూన్ చాలా అనమాట. నేను తీసుకునే సైజ్కి, మీరు తీసుకునే సైజ్కి అయితే టూ స్పూన్స్ యూజ్ చేసుకోండి. ఆ రెండు కూడా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. అండ్ జీలకర్ర అయితే one by I mean half spoon అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి నాలుగు వేయించేటప్పుడు ఫ్లేవర్ అయితే అరోమా చాలా బాగుంటుంది. అవన్నీ అయిపోయిన తర్వాత మిరియాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యూస్ చేస్తున్నాను. అన్నీ కూడా నేను తీసుకున్న స్పూన్కి చెప్తున్నాను, మీకు తగ్గట్టు మీరు వేసుకోండి స్పైసెస్ అన్నీ కూడా. అండ్ కారం కూడా చాలా తక్కువ వేస్తున్నా. మీరు చూసారు కదా, నేను కరివేపాకు చాలా తీసుకున్నాను. దీంట్లో మనకి స్పైసీ వచ్చేది ఏంటంటే ఈ ఎండుమిర్చి అండ్ మిరియాలు కాబట్టి. సో ఆ రెండు చూసుకోండి. మీరు కిడ్స్కి పెట్టే పని అయితే ఇంతే తక్కువగానే వేసుకోండి. ఒకవేళ మీరు తినే పని అయితే స్పైసీ యాడ్ చేసుకోవచ్చు. ఇవి కారం కొంచెం కరెక్ట్గానే ఉంటుంది, అందుకని చెప్పి నేను ఎగ్జాక్ట్గా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న అన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పౌడర్ ఫామ్లో ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు కరివేపాకు కొంచెం కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ ఫుల్గా వేసేయకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇందులో కొంచెం మనం కల్లు ఉప్పు కూడా యాడ్ చేసి అన్నీ కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. బట్ దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ కావాలంటే చాలా ఉన్నాయి. దీని యొక్క బెనిఫిట్స్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి, జస్ట్ ఒక టూ డేస్ బ్యాకే. ఎవరైనా చూడకపోయినా పర్లేదు, వెళ్ళి అక్కడ చెక్ చేయండి. రోజు మీరు లంచ్లో కానీ డిన్నర్లో కానీ కొంచెం యాడ్ చేసుకోండి. అండ్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్రొడ్యూస్ చేయండి, మన కళ్ళకి హెయిర్కి అన్నిటికీ మంచిది అనమాట. నేను ఓవర్ నైట్ సోక్ చేసేటివి కానీ ఇలాంటి పౌడర్స్ లడ్డూస్ చేసినప్పుడు గ్లాస్ జార్లోనే స్టోర్ చేస్తాను. సో that నాకు వన్ టు టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఈ వీడియో కొన్ని ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ డే ట్వంటీ వన్ వీడియోలో అయితే కలుద్దాము. Until then bye bye, take care.